అనంత్ అంబానీ రాధిక మర్చెంట్ పెళ్లి వివాహం దాదాపుగా 3000 కోట్ల రూపాయలు ఖర్చయింది. అయితే ప్రపంచ కుబేరుడైన ముఖేష్ అంబానీకి అదొక లెక్కే కాదు. ఎందుకంటే అనంత్ అలాగే రాధికాల పెళ్లి గురించి చెప్పాలి అంటే వాళ్ళు ఇష్టపడి ఎంతో ఆశగా వాళ్ళిద్దరు పెళ్లి చేశారు. అయితే పెళ్లి జరిగి కనీసం 48 గంటలు కాకుండానే గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అన్నట్టుగా కొత్త కోడలు తీసుకొచ్చిన ఒక పెద్ద శుభవార్త అంబానీ కుటుంబంలో మరొకసారి పండగ వాతావరణం నెలకొనేలాగా చేసింది. అయితే ప్రపంచంలో అత్యంత మంచి కుబేరుడు అంటే కుబేరుల జాబితాలో మన ముఖేష్ అంబానీ 11వ స్థానంలోకి ఎగబాకాడు. అంతకు మునుపు భారతదేశంలో మొట్టమొదటి స్థానంలో ఉన్న అంబానీకి చాలా అంటే చాలా పోటీ ఎక్కువైపోయింది. అంటే ముఖేష్ అంబానీ అంటే రిలయన్స్ కానీ, ఆదాని కానీ, జిందాల్ కానీ వీళ్ళందరూ కూడా మన భారతదేశ నెంబర్ 1 కుబేరుల స్థానాలకి పోటీ పడ్డారు. అయితే వాళ్ళందరినీ కూడా తోసుకుని ఇప్పుడు మన భారతదేశానికి అత్యంత సంపన్నుడులో నెంబర్ 1 ముఖేష్ వచ్చాడు. రెండవ స్థానంలో ఆదాని, మూడవ స్థానంలో జిందాల్ వాళ్ళు వచ్చారనమాట. అయితే నిజానికి ఈ సంవత్సరం ఎన్నో రకాల నష్టాలను అనుభవించినప్పటికీ రిలయన్స్ మళ్ళీ ముందుకు దూసుకొచ్చి పుంజుకుందనమాట. అందుకనే ఇప్పుడు వాళ్ళకి ఇది ఒక పెద్ద శుభవార్తని చెప్పుకోవాలి.